నీ కృప నన్ను వీడదు, నీ దయ ఎడబాయదు. నీ చేతితో నన్ను చెక్కియుంటివి, నీ రూపులో నన్ను మార్చుకొంటివి. నిన్ను విడచి నే బ్రతుకా నాకిలలో అసాధ్యము. నీ కృప నన్ను వీడదు. నా కరలో తోడుగా ఉండి నా ప్రతి అవసరం తీర్చుదువే. నా పదలో నా చెంత చేరి నేనున్నానని అంటివే. నీవే కదా నా ఆశ్రయ దుర్గము, నీవే కదా నా రక్షణ శృంగము. నీవేనయా నా అతిశయ కారణం. నీ కృప నన్ను వీడదు. నా కన్నీటిని తుడచుటకు నీవు కఠిన శ్రమను పొందితివే. నీ రాజ్యములో నన్ను చేర్చుటకు మరణపు ముల్లును విరచితివే. నీవే కదా నా నిరీక్షణాధారము, నీవే కదా నా బలమైన కేడము.
నీవేనయ్యా నా ఓదార్చే దైవము. నీ కృప నను వీడదు, నీ దయా ఎడబాయదు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని కృప మనల్ని మరి ఎన్నడూ కూడా వీడదు అని చెప్పి మరి ఎంతమంది అండి, అన్ని శ్రమలైనా ఎన్ని ఆపదలైనా మరి మన ప్రతి అక్కరలో మన ప్రతి అవసరమును తీరుస్తూ నేనున్నానని మరి అన్న ఆ యెహోవా తండ్రిని, మరి ఆయన కుమారుడైన క్రీస్తు నామమును ఎంతమంది మరి స్తుతిస్తున్నారండి. ఏ ఆపదల్లో అయినా కూడా మన చెంత చేరి మరి నేనున్నాను అని చెప్పి మన ప్రతి ఆపదల్లోంచి మనల్ని నడుచుకుంటూ తీసుకొని వెళ్ళే కృప, ఆ కృప మనల్ని వీడదు. ఆయన దయ ఎప్పటికీ ఎన్నడూ కూడా ఎడబాయదు. ఎందుకంటే మనము ఆయన చేతిలో అరచేతిలో చెక్కుకొని మనల్ని భద్రంగా ఉంచుకున్నారంట. మరి ఆయన మరి ఆ పరిశుద్ధమైన ఆయన కుమారుడు క్రీస్తుని మనకు మరి కృపగా ఇచ్చిన దేవుణ్ణి ఎంతమంది స్తుతిస్తున్నారండి. ఎవరైనా మనల్ని లోకంలో విడిచిపెట్టవచ్చు, తల్లి కానీ, తండ్రి కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, మరి లోకంలో మన బిడ్డలు కానీ, ఎవరైనా విడిచిపెట్టవచ్చు, కానీ ఆయన కృప మనల్ని ఎన్నడూ కూడా వీడదండి అని మరి ఆ నమ్మకము, ఆ యొక్క విశ్వాసము మరి తెలిసిన వారము చెప్పటము తప్ప తెలియని వారికి కూడా ఆయన కృప, ఇది కృపాకాలము, కృప విస్తరించి ఉంది. ఎంతవరకు అంటే ఆకాశం వరకు విస్తరించి ఉందంట. కాబట్టి మరి కృపను మరి నిరర్థకం చేసుకోకుండా మరి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవా ఇంతటి కృపకు ఎలా పాత్రులమయ్యాం తండ్రి అని చెప్పి దేవుని యొక్క కృపను మరి ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకొనుచు మన యొక్క ప్రతి కన్నీటిని తుడుస్తానికి ఆయన కఠిన శ్రమ, ఆ శిలువను మరి పొందుకున్నారు. ఎంత బాగా ఇది రచించారండి. ఎవరు రచించారో నాకు ప్రస్తుతం పేరు తెలియదు, కానీ మరి దేవుని నామమున, ప్రభు యొక్క ఘనమైన నామమున వందనాలు వందనాలు తెలియజేసుకొంచు మరి ఆ కఠినమైన శ్రమలో కూడా కృపను జ్ఞాపకం ఉంచుకొని మరి ఎన్నడూ కూడా వీడిపోకుండా మరి ఆయన ఆ చివరి నిమిషము తన యొక్క ప్రాణమును, ఆత్మను, మరి చివరి రక్తపు బొట్టును తన తండ్రికి అప్పగించే వరకు కూడా మరి నా కృప వీడదు అని ఆయన ప్రాణమును అలా ఒగ్గబెట్టుకొని మన పాపములను, మన అతిశయాన్ని, మన అవిధేయతను, మన అహంకారమును సమస్తమును భరించిన తండ్రి. మరి ఆయనే మన నిరీక్షణాధారము. మరి యెషయా గ్రంథంలో కూడా చక్కని వాక్యం ఉందన్నమాట. ఏమనంటే మరి 54వ యెషయా గ్రంథము అధ్యాయములో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచి పోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని మరి నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పి మరి ఎంతటి చక్కటి వాక్యం అండి. అంటే ఒక పర్వతములు లోకంలో మనం అనుకుంటూ ఉంటాం చూడండి, అవి అంటే ఎంత పర్వతముల బలము, ఆ పర్వతముల యొక్క శక్తి, అవన్నీ కూడా భూమి మీద కదిలిపోయినా కూడా ఆయన కృప, ఆ మెట్టలు అనేవి ఉంటాయి చూడండి, అవి దద్దరిల్లిపోయి తత్తరిల్లిపోయినా కూడా ఆయన కృప మనల్ని విడిచిపోదు. సమాధాన విషయమైన ఆయన నిబంధన తొలగిపోదు అని మరి మన మీద అంట జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడంటండి. కాబట్టి దేవుని యొక్క కృపను మరి నిరర్థకం చేసుకోకుండా మరి దేవుని కృపను బట్టి అతిశయిస్తూ, అలాగనే మరి లోకమును బట్టి కాకుండా మన యొక్క మరి శరీరము కానీ మన శక్తి మన బలమును బట్టి అతిశయం కాకుండా ఆయన కృపయందు మనము దాగుకొని ఉండి మరి ప్రభువుని స్తుతించుకొనుట అన్నిటికంటే ఉత్తమమైనది. ఎందుకంటే ఈ సమస్త లోకమును సృష్టించుకున్న సృష్టికర్త అయిన యెహోవా తండ్రి మరి ఆయన కృపలో మనందరినీ దాచారంటే దానికి ఎంతటి విలువ ఉందండి. దాని యందు ఆ పరలోకపు తండ్రి మనల్ని అతిశయపడమన్నారు. దేని యందు అతిశయపడిన అవి ఉండవు, కానీ దేవుని యొక్క కుమారుడైన కృపానామమైన క్రీస్తునందు మనం అతిశయపడినవి అవి ఎప్పటికీ కూడా భద్రంగా ఉంటాయండి. ఎందుకంటే ఆ కృపయందు మనము అతిశయించేది ఆయన శ్రమయందు, ఆయన మనకిచ్చిన రక్షణ యందు మాత్రమే. కాబట్టి దేవుని కృప మనల్ని ఎన్నడూ వీడదు. దేవుని కృప నన్ను ఎన్నడూ వీడదు. నా ఆరోగ్యంలో కానీ, నా మరణపు వేదనలో కానీ, నా రుణబాధల్లో కానీ, నా శ్రమల్లో కానీ, నా పట్టుదలలో మరి ఏదైనా ఈ లోకపు మరి ఏదైనా వదిలివేసిన పట్టుదలలో కానీ, ఎవరైనా నన్ను విడిచిపెట్టినా కానీ, మరి నా కన్నీటిలో కానీ, నా యొక్క కఠిన శ్రమలో కానీ, మరి అట్లాగనే మరి ఏ మరణపు ముళ్ళు నా ముందు నిలబడినా కూడా నీ కృప దాన్ని విరిచివేసి నాకెప్పుడు సమాధానం కలుగజేసి నా తోడుగా నా నీడగా నన్ను నీ జాలితో భద్రపరిచి విమోచించి రక్షించే నీ నామమైన కృపను నేను వీడను అని చెప్పి మరి నాతో పాటు ఎంతమంది ప్రభువును స్తుతిస్తున్నారో ప్రభు నామానికే మరి మహిమ చెల్లించుకొనుచు మరి దేవుని నామానండి మనందరికీ తండ్రి, మన రక్షకుడు, మన ప్రియ ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తు నామమును మీ అందరికీ కూడా ఉదయకాలము ఆయన కృప మరి మనల్ని, మనకి తోడు వచ్చిన ఎవరిని, ఈ లోకంలో నివసిస్తున్న ఎవరిని కూడా మరి ఆ కృప వీడదు అని చెప్పి మరి ప్రేమతోటి మరి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకొంచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.